లలితా సహస్రనామ ఫలశ్రుతిలోని నాలుగవ శ్లోకము దాని వివరణ ఇలాగుంది.
సర్వజ్వరార్తిశమనం దీర్ఘాయుష్ప్రదాయకం పుత్రప్రథమపుత్రాణాం పురుషార్థప్రదాయకం.
ఒకరోజు ఉండే జ్వరములు, అలా రెండు రోజులు ఉండే జ్వరములు, ఇలా రకరకాలైన జ్వరములు ఉంటాయి. వాటి నుండి రకరకాలైన బాధలు మనం అనుభవిస్తూ ఉంటాం. అటువంటి అన్నిటికీ కూడా మందు లలితా సహస్రనామ పారాయణం. జ్వరము ఉన్నవాడు కాకుండా వారికి సంబంధించిన ఇతరులు ఈ నామపారాయణ చెయ్యుట వలన ఆ జ్వరములను తగ్గించవచ్చని హయగ్రీవ స్వామి చెబుతున్నారు. లోకంలో ఇలా అనుకుంటారు, ఎవరికి జ్వరము వస్తే వారే కదా మందు వేసుకోవాలి, అలాగే ఎవరికి బాధ ఉంటే వారే కదా నామపారాయణం చెయ్యాలి అని అనుకుంటారు. ఇలా చూడండి, ఒకసారి పుత్రుడు జన్మించినప్పుడు తండ్రి ఆ బిడ్డ కోసం యజ్ఞయాగాదు సంస్కారములు నిర్వర్తిస్తూ ఉంటారు. దీనికి కారణం ఆ పుత్రుడికి బ్రహ్మవర్చస్సు కలగాలని వారు చేసే ఈ కర్మల యొక్క ఫలితం. అలాగే మనకి బాధ వచ్చినప్పుడు ఇంకొకరు ఆ బాధను తొలగించుటకు నామపారాయణం చెయ్యవచ్చని లలితా సహస్రనామ ఫలశ్రుతిలో చెప్పబడి ఉన్నది. జ్వరమును వేరుగా చెప్పవలసిన అవసరమేముంది అని అనుకుంటారు. అన్ని రోగములు చెప్పినప్పుడు జ్వరము కూడా అందులోనే ఉంటుంది కదా అని. ఒక పశువుని కోడెదూడ, ఎద్దు, ఆంబోతు అని ఇన్ని రకముల భేదములతో మనము పిలుస్తున్నాం కదా వాటి అవస్థల్ని బట్టి. అదే విధముగా రోగముల్లో కూడా రకాలు ఉంటాయి. చిన్న రోగానికైనా పెద్ద రోగాన్నైనా కూడా లలితా సహస్రనామ పారాయణంతో తగ్గించుకోవచ్చని హయగ్రీవ స్వామి చెబుతున్నారు. ఈ శ్లోకంలో దీర్ఘాయుష్షు అని చెప్పారు. దీనికి కారణం ఇంతకుముందు కాలమృత్యు నివారణ అని చెప్పారు కదా, మళ్ళీ ఎందుకు దీర్ఘాయుష్షు అని చెప్పాలి అని అనుకుంటారు. కానీ కాలమృత్యువు అంటే అప్పుడు జరిగే అపమృత్యువులని పోగొడుతుంది. కొన్నిసార్లు గ్రహాల వలన దోషాలుంటాయి, అప్పుడు మృత్యువు సంభవిస్తుంది. అటువంటి అన్ని మృత్యువులని కూడా పోగొట్టి దీర్ఘాయుష్యుని ఇస్తుందని చెబుతున్నారు. లలితానామ పారాయణ వలన అటువంటి గ్రహదోషాలన్నీ పోగొడుతుందని చెబుతున్నారు.
పుత్ర సంతతి కావాలి అన్నవాళ్ళు ఈ నామపారాయణ చెయ్యవచ్చు. ఒక పుత్రుడు ఉండి ఇంకొక పుత్రుడు కావాలి అన్నప్పుడు కూడా నామపారాయణ చేసి ఆ కోరిక తీర్చుకోవచ్చు. ఎందుకంటే లోకంలో పుత్రులు లేని వారికి కొన్ని అధికారాలు ఉండవు. ఒక్కొక్క కోరికకు ఒక్కొక్క మంత్ర జపం చెయ్యవలసి ఉంటుంది. కానీ అన్ని కోరికలను తీర్చేది లలితా పరాభట్టారిక. ఆ నామపారాయణ వలన అన్ని కోరికలు నెరవేరుతాయి. ఏ కోరిక లేని వారికి ఆ తల్లి మోక్షాన్ని ఇస్తుంది. ఎలాగంటే విఘ్నాలు తొలగిపోవాలంటే విఘ్నేశ్వరుని పూజించాలి. అలాగే సూర్యుణ్ణి ఆరాధిస్తే ఆరోగ్యం సిద్ధిస్తుంది. ధర్మంగా ఉండాలన్నా కోరికలు నెరవేరా విష్ణువుని ఆరాధించాలి. ధర్మంగా ఉండి ధనాన్ని సంపాదించి కోరికలు తీర్చుకోవాలి అంటే శివుడిని ఆరాధించాలి. చండికాదేవిని ఆరాధిస్తే పురుషార్థాలైన నాలుగు ధర్మ, అర్థ, కామ, మోక్షాలు కూడా సిద్ధిస్తాయి. ఓం ఐం హ్రీం శ్రీ శ్రీ లలితాదేవ్యై నమః.